హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. శ్రావణమాసం ఆఫర్ సేల్లో కొత్త శారీస్ వచ్చినాయి. ఫ్యాన్సీ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. Quality and design and colour combinations కూడా చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Quality చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఎమరాల్డ్ గ్రీన్ అనమాట శారీ వచ్చేసి. చూడండి ఎంత బాగా ఇచ్చారో. సిల్వర్ ఫినిషింగ్తోని అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి శారీకి డిజైన్ వచ్చి చాలా బాగా ఇచ్చారు. బార్డర్ కలరు డిజైన్ కూడా బుట్టా మీద ఉంది. చూడండి ఈ శారీ ఎంత బాగుందో. కింద వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి చూడండి ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. దీనికి డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూడండి కింద వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ మీద డిజైన్ కూడా ఇచ్చారు. Gold and copper and green colour sari colour కూడా ఇచ్చారు డిజైను. చూడండి ఇది శారీ కింద డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ కలర్ డిజైన్తో ఇలా వస్తుంది. శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. చూడండి సేమ్ ఇలాగే ఉంటుంది. బుట్టా ఇచ్చారు బ్లౌజ్కి. శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట కట్టుకున్నట్లయితే లుకింగ్ వైజ్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వెయిట్ కూడా లేవు శారీస్. ఫంక్షన్స్కి మ్యారేజెస్కి ఇవి కట్టుకోవడానికి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ కలర్ చూడండి, ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అన్నమాట. ఇది దీనికి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది శారీ. The border వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి లుకింగ్ వైజ్ ఎంత బాగుందో శారీ. కింద బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా ఇచ్చారు. చూడండి ఈ శారీ ఎంత బాగుందో. లుకింగ్ వైజ్ చూడండి చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే. చూడండి ఈ శారీ ఎంత బాగుందో.
के बीच में रहती है तो उनको बार बार चश्मा बदलने की जरूरत नहीं पड़ती।
Skin problem. Battery sale. How fast
ఈ శారీ చూడండి, నేవీ బ్లూ కలర్ శారీ చాలా బాగా ఇచ్చారు. డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు.
మీ శరీరంలో ఆక్సిజన్
చూడండి డిజైన్ ఎంత బాగుందో. కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు.
ఓకే.
శారీ కట్టుకున్నట్లయితే లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ.
పేరెంట్ టీచర్ మీటింగ్ కు అందరి అమ్మలు చీఫ్స్ వస్తారు.
దీనికి వచ్చేసి సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో కూడా డిజైన్ ఇచ్చారు శారీ మొత్తం. చూడండి శారీ మొత్తం గ్రీన్ కలర్ శారీ వస్తుంది. కింద బార్డర్ వచ్చి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. ఇలాగా ఎల్లో కలర్ బార్డర్, ఇది కింద బార్డర్ వస్తుందండి. బాడీ పార్ట్ మొత్తం ఈ గ్రీన్ కలర్ వస్తుంది, సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. శారీ ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు, మనం సపరేట్గా వేయించుకోకర్లేదు. ఇదంతా పళ్ళు బార్డరు. శారీ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. చూడండి శారీ మొత్తం డార్క్ గ్రీన్ కలర్ శారీ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఇదంతా కింద బార్డర్ వస్తుంది శారీకి. శారీ బార్డర్ మీద కూడా మీకు వర్క్ వచ్చింది. చూడండి శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి చాలా బాగుంది కట్టుకున్నట్లయితే. చూడండి సేమ్ ఇలాగ ఫోటోలో ఉన్నట్టే ఉంటుంది. బ్లౌజ్ మీద కూడా బుటా ఇచ్చారు, మీకు చూపిస్తాను బుటా కూడా. చూడండి బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ కలరు బ్లౌజ్ వచ్చింది. చూడండి డార్క్ గోల్డ్ కలరు, దాని మీద సిల్వర్ ఫినిషింగ్తో బుటా వచ్చింది. ఇది బ్లౌజ్ అన్నమాట. చూడండి సేమ్ ఫోటోలో చూపించినట్టుగానే ఉంటుంది శారీ. చూడండి బ్లౌజ్ ఇది వచ్చింది, బ్లౌజ్ మీద బుటా కూడా వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. అసలు శారీ అయితే చాలా అఫీషియల్గా ఉంటుందండి కట్టుకున్నట్టయితే. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి ఇది వస్తుంది శారీకి. ఈ శారీ చూడండి, ఈ శారీ ఇంకా బాగుంది. పర్పుల్ కలర్ శారీ ఇది.
చూడండి, పర్పుల్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఇచ్చారు బార్డరు. చూడండి, సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. కింద వచ్చేసి హ్యాంగర్స్ ఇచ్చారు పళ్ళు బార్డర్కి. వచ్చేసి బార్డర్ మీద కూడా డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ కూడా. శారీ మొత్తం కూడా డిజైన్ చాలా బాగుంది. చూడండి, కట్టుకున్నట్లయితే లుకింగ్స్ చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ కలరు శారీ కింద బార్డర్ ఇలా ఇచ్చారు, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, శారీ లుకింగ్ వేసి కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసి బుట్టా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఇచ్చారు, పళ్ళు బార్డర్ అండ్ శారీ చాలా బాగుంది. కట్టుకున్నట్లయితే ఇంకా లుకింగ్ చాలా బాగుంటుంది. అసలు చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. కాపర్ అండ్ గో సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు డిజైన్ మొత్తం. కట్టుకున్నట్లయితే చాలా ఆఫిషియల్ లుకింగ్ వస్తుంది. ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ చూడండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ ఇది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చూడండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ మీద ఇలా వర్క్ వచ్చింది. లెమన్ ఎల్లో కలరు బార్డర్ ఇచ్చారు దీనికి. ఇదంతా పళ్ళు బార్డర్ కింద శారీ లుకింగ్ వేజ్ వచ్చి ఇలా వస్తుంది. కాపర్ అండ్ సిల్వర్ ఫినిషింగ్తో వచ్చింది. డిజైన్ చూడండి, శారీ డిజైన్ ఎంత బాగుందో. ఇది కింద వచ్చేసి ఇది బార్డరు, ఇది వచ్చి బార్డర్ అనమాట. కింద బార్డర్ శారీకి దీని మీద కూడా డిజైన్ వర్క్ వచ్చింది చూడండి. శారీ కుట్టుకున్న కుట్టించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. చూసారు కదా ఈ శారీస్ ఎంత బాగున్నాయో. శ్రావణమాసం ఆఫర్ సేల్లో ఉన్నాయండి శారీస్. ఒక్కొక్క శారీ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఇంత తక్కువ కాస్ట్కి ఈ క్వాలిటీ శారీస్ అయితే రానే రావు. శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ సేల్లో ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.